4-5 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ సర్కిల్స్లో ఒక వార్త ఏంటి, నారా లోకేష్ గారు విదేశాలకు వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు అన్నదంతా రహస్యంగానే ఉంచారు. ఇంతకు ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు రహస్యంగా ఉంచారు అని church and YSR Congress party అయితే వరుసగా ట్వీట్లు చేసింది, లోకేష్ గారు ఎక్కడున్నారు అని. ఆశ్చర్యకరంగా తెలుగుదేశం పార్టీ నుంచి కనీసం తాను ఒక మంత్రి, ప్రతిదీ కూడా సోషల్ మీడియాలో బాగా ప్రచారం చేస్తూ ఉంటారు, తను ఢిల్లీకి వెళ్ళినా ఏది జరిగినా. కానీ విదేశాలకు వెళ్ళినప్పుడు ఎందుకంత రహస్యంగా ఉంచాల్సి వచ్చిందో తెలియదు. వాళ్ళ సమాధానం లోకేష్ ఎక్కడున్నారు అని చెప్పి వైసీపీ ట్వీట్ పెడితే దానికి రిప్లైగా టీడీపీ ఏం పెట్టింది, నీ పులివెందుల ఎమ్మెల్యే గుండెల్లో ఉన్నాడు చూసుకోపో, కావాలంటే బెంగళూరుకి వెళ్ళి కాల్ చేసి అడుగు, మా లోకేష్ మీ ఎమ్మెల్యే గుండెల్లో ఉన్నాడు అని చెప్పి రిప్లై. ఇది సమాధానం కాదు. కానీ సరే, వాళ్ళు వ్యక్తిగత పర్యటనలకు వెళ్ళొచ్చు, ఎవ్రీథింగ్ is okay. ప్రభుత్వంలో ఉన్నప్పుడు అంత రహస్యాలు నిజంగానే ఉంటాయా? వ్యక్తిగత పర్యటనకైనా అదిగో ఈ కంట్రీకి వెళ్ళారని చెప్పరా, ఈ టైంకి వెళ్ళారు, ఈ కంట్రీకి వెళ్ళారు అని అంత దాచాల్సిన అవసరం ఏముంది అన్నది ఖచ్చితంగా మిలియన్ డాలర్ల ప్రశ్ననే. అండ్ ఈరోజు పొద్దున్నుంచి వార్త, చంద్రబాబు నాయుడు గారు కూడా అప్డేట్స్ లేకుండానే విదేశాలకు వెళ్ళారు, ఈ తెల్లవారుజామునే వెళ్ళిపోయారు అని. సో ఏ కంట్రీకి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు, ఇవి అసలు నో ఇన్ఫర్మేషన్, అప్డేట్స్ ఏమీ లేవు. సరే, పొద్దునుంచి చర్చ జరుగుతూ ఉన్నా కూడా అదిగో ముఖ్యమంత్రి గారు ఈ కంట్రీకి వెళ్ళారు, ఈ కంట్రీ వ్యక్తిగత పర్యటనకి వెళ్ళారు, ఇటువంటివి ఏవీ లేవు. ఎందుకని వ్యక్తిగత పర్యటనకు వెళ్ళకూడదా అంటే వాళ్ళ ఇష్టం. వ్యక్తిగత పర్యటనలకు ఎంత పాలకులైనా వ్యక్తిగత లైఫ్ ఉండకూడదంటే ఉండనియండి, పర్లేదు. వ్యక్తిగత పర్యటనలు చేసినప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు జనానికి అని చెప్పి వాళ్ళ ఫీలింగ్ అయితే, మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విదేశాలకు వెళ్తే లండన్కు పిచ్చి మందులు కొనుక్కునేకపోతున్నాడు అన్నాడు. ఆయన చెప్పి ఎవ్రీథింగ్ ప్రతిదీ అప్డేట్ ఇచ్చే పోతూ ఉండే, ఈ టైంకి వెళ్తారు, మళ్ళీ ఏ టైంకి తిరిగి వస్తారో కానీ చెబుతూ ఉండే. మొన్నటికి మొన్న జగన్ గారు వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడు వస్తారో ఎప్పుడు తిరిగి వస్తారో అన్నీ చెప్పారు. ఆయన విదేశాలు ఆయన వీడియోలు ఉండేటివి, ఆయన ఫోటోలు ఉండేటివి, ఎవ్రీథింగ్ is open. అట్లయినా కానీ వీళ్ళు ఎన్ననే వాళ్ళు ఆయన విమానాన్ని ట్రాక్ చేసేవాళ్ళు, లగ్జరీలతో తిరుగుతున్నాడు అన్నారు, రాష్ట్రం అప్పుల పాలైపోతే ఆయన మాత్రం రాజు లెక్కనే తిరుగుతున్నారు ప్రత్యేక విమానాల్లో, ప్రజల సొమ్ముతో లగ్జరీ అని ఎన్ని మాటలు అనేవాళ్ళు. మరి ఎన్ని అన్నారు కదా, మరి వీళ్ళు ఏ కంట్రీకి వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు అన్న కనీస ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేసుకోకుండా దాచాల్సినంత అవసరం ఏముంది అనేది నిజంగా తెలియట్లేదు. మొన్న క్యాబినెట్ సమావేశానికి కూడా నిన్న లోకేష్ గారు లేరు, 4-5 రోజుల కిందటే ఆయన విదేశాలకు వెళ్ళారన్నారు. ఎక్కడికి, ఎందుకు?
మినిస్టర్లే కదా. ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు గారు ఏ కంట్రీకి వెళ్ళారు ఏంటి అన్నది అంత రహస్యం ఉందా? మరి వీళ్ళు ఇంత రహస్యంగా పెట్టి ఉంచుకొని ఎదుటి వాళ్ళ మీద మాత్రం అన్ని అన్ని మాటలు అనొచ్చా? అంత రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఏమైనా ఉంటుందంటారా? అసలు ఏం జరుగుతుందో తెలియట్లే, ఎందుకు రహస్యమో కూడా తెలియట్లే.